మొత్తం 4 లిస్టులు ఇప్పటివరకు వైసీపీ నుంచి విడుదలైపోయినాయి. దాదాపుగా మెయిన్ ఎవరికైతే టిక్కెట్లు ఇస్తారు అని అనుకుంటున్నారో వాళ్ళందరికీ టిక్కెట్లు వచ్చేసినాయి. ఎక్కడ మార్పులు ఉంటాయనుకుంటున్నారో ఆ మార్పులు కూడా తెలిసిపోయినాయి. అయితే ప్రధానంగా సీనియర్లకు పెద్దపీట వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సీనియర్లకు అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. ఒక రకంగా యువతను ఆకట్టుకున్నారు, కొత్త వారికి అవకాశం ఇచ్చారు, కొత్త రక్తం ఎక్కించారు పార్టీలో. ఇప్పటివరకు 4 లిస్టుల్లో ప్రధానంగా బొత్స ఫ్యామిలీకి ఇచ్చిన ఇంపార్టెన్స్ కానీ, పిల్లి బోసు ఫ్యామిలీకి ఇచ్చిన ఇంపార్టెన్స్ కానీ, మోపిదేవి ఫ్యామిలీకి ఇచ్చిన ఇంపార్టెన్స్ కానీ, భూమన కరుణాకర్ రెడ్డి ఫ్యామిలీకి, అలాగే పార్టీనే నమ్ముకున్న మొదటి నుంచి పార్టీ కోసం కష్టపడుతున్న సీనియర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వాళ్ళ మాట కాదనకుండా, అంటే పేరు నాని గారి కుమారుడికి సీట్ వస్తుందని ఆశించారు, ఆయనకి ఇచ్చారు. అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు ఆయన వస్తారు ఈసారి అనుకున్నారు, ఆయనకి ఇచ్చారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కుమారుడు ఆయనకి ఇచ్చారు. ఇలాగ అంటే బొత్స సత్యనారాయణ గారు వాళ్ళ మిస్సెస్కి ఎంపీ పదవి గారి భార్యకి ఇచ్చారు. ఇలాగ అంటే ఎక్కడా కూడా మొదటి నుంచి పార్టీలో తన వెంట ఉండి కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి తనతోనే ట్రావెల్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అప్పటి నుంచి కూడా వాళ్ళందరికీ మరొకసారి సమప్రాధాన్యత ఇచ్చి శభాష్ అనిపించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. వైసీపీని నమ్మిన వాళ్ళు, నమ్మి తన వెంటే ఉన్న వాళ్లకు ఎప్పటికీ కూడా అన్యాయం జరగదు, న్యాయమే జరుగుతుంది, ఆయన చూసుకుంటారు, మాట తప్పరు, మడం తెప్పరు అనడానికి నిదర్శనమే ఈ 4 లిస్టులు ఇచ్చిన ప్రాధాన్యత.